నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. అన్నమయ్య జిల్లాలో ఆనందోత్సాహాలతో సాగిన గణతంత్ర దినోత్సవ వేడుకలు. కుల మత వివక్షతకు చోటు ఇవ్వకూడదు, ఐక్యతే దేశాభివృద్ధికి మార్గం. జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్. అన్నమయ్య జిల్లా రాయచోటి జిల్లా ఎస్పీ పెరేడ్ గ్రౌండ్లో ఆదివారం రోజున జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహించిన డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు. రిపబ్లిక్ డే సందర్భంగా జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్ మాట్లాడుతూ, మన భారతదేశంలో గణతంత్ర దినోత్సవం ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరో తేదీన జరుపుకుంటామని, పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తేదీన భారత రాజ్యాంగం అమలులోకి వచ్చినందున ఈ రోజు గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటామని, భారత రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ భారత రాజ్యాంగం రచించడానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల సమయం పట్టిందని, భారత రాజ్యాంగం ప్రపంచంలోకెల్లా పెద్దది మరియు దీనిని లిఖితపూర్వకంగా రచించారని అన్నారు. భారత రాజ్యాంగంను రచించడానికి సుమారు అరవై నాలుగు లక్షల రూపాయలు ఖర్చయిందని, జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై నాలుగున భారతదేశం పూర్తిగా లౌకిక ప్రజాస్వామిక దేశంగా రూపొందిందని, ఈ రాజ్యాంగం ద్వారా అందరికీ సమన్యాయం, విద్య, వైద్యం దక్కుతాయని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైందని తెలియజేశారు. కార్యక్రమంలో జిల్లా S P Vidyasagar Naidu, joint collector Adarsha Rajendran, సంబంధిత అధికారులు, విద్యార్థిని విద్యార్థులు, ప్రజలు పాల్గొన్నారు.
చిన్న సన్నకారు రైతుల ఆర్థిక అభివృద్ధి.
గట్టిగా చప్పట్లు కొట్టాలి వారికి. తర్వాత పోలీసుల పాలిట ఈ వజ్రాయుధమే ఈ వజ్ర. ఈ వజ్ర వాహనం ప్రధానంగా భారీ ఎత్తున అల్లర్లు జరిగే సమయంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. అల్లరి మూకను చెదరగొట్టడమే ఈ వజ్ర ప్రత్యేకత. ఎక్కడైనా అల్లర్లు జరుగుతున్నాయైతే ఈ వాహనం రావాల్సిందే. ఈ వాహనం అక్కడికి చేరిన వెంటనే అల్లర్లు సద్దుమణిగినట్లే. అల్లర్ల సమయంలో పోలీసులకు వజ్రాయుధంలా ఉపయోగపడుతుంది ఈ వజ్ర. తర్వాత
कूच कदम में दाहिने चलेगा, दाहिने मुड़ो।
జిల్లా కలెక్టర్ గారికి పుష్పగుచ్చం అందించిన డాగ్ జూలీ.
बैठो। नमस्ते। Good salute. Good.
తదుపరి ప్రదర్శన స్కౌట్స్ గర్ల్స్. ప్లాటూన్ కమాండర్గా బి అంకిత, అసిస్టెంట్ ప్లాటూన్ కమాండర్గా బి పల్లవి వ్యవహరిస్తున్నారు.
Sixth platoon scouts guides platoon commander గా కే సునంద, అసిస్టెంట్ ప్లటూన్ కమాండర్ గా వైష్ణవి వ్యవహరిస్తున్నారు. సెవెంత్ ప్లటూన్ చివరి platoon scouts boys platoon commander గా P Sharif Khan, assistant platoon commander గా జి శ్రీనివాస్.
అల్లీపురం జైల్స్ లో వారిని ఉంచడం జరిగింది. రాఘవరాజు గారు తన యొక్క ఉద్యమాన్ని, తన యొక్క పోరాటంను ఆపకుండా ధైర్యంగా ఉద్యమం చేశారు.
Okay okay okay.
ఆయన యొక్క
జిల్లాలో ప్రతి పల్లెకు ఇరవై నాలుగు గంటలు నిరంతరం మూడు ఫేజ్ల విద్యుత్ సరఫరా కొరకు ఎనిమిది వందల కోట్ల రూపాయలతో పనులు ప్రారంభించడం జరిగింది. పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన కింద జిల్లాలో వచ్చే మూడు సంవత్సరాల్లో ఇరవై వేల గృహాలకు సోలార్ రూఫ్ టాప్ సిస్టమ్ ఏర్పాటు చేయడానికి లక్ష్యంగా కృషి చేస్తున్నాం. ఈ పథకం ద్వారా ఎస్సీ ఎస్టీ వినియోగదారులకు ఉచితంగా రెండు కిలోవాట్ సోలార్ సిస్టమ్ ఇంటి ఇంటి పైకప్పుపై ఏర్పాటు చేయడానికి ఇప్పటి వరకు ముప్పై ఏడు వేల మందిని రిజిస్టర్ చేయడం జరిగింది. పిఎం సూర్యఘర్ పథకాన్ని వినియోగించుకుని ప్రతి ఒక్కరూ ఇంటిపై సోలార్ రూఫ్ టాప్ ప్లాంట్లను ఏర్పాటు చేసుకుని లబ్ధి పొందాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. సంక్షేమ జిల్లాలో ప్రీ మెట్రిక్, పోస్ట్ మెట్రిక్ వసతి గృహాల్లో తొమ్మిది వేల ఐదు వందల ఎనభై మంది ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులు వసతి పొందుతున్నారు. ఇరవై రెండు కేజీబీవీలలో కంప్యూటర్ సైన్స్ ల్యాబ్, లైబ్రరీ రూములు, కాంపౌండ్ వాల్స్ మరియు అవసరమైన మరమ్మతులకు పది కోట్ల రూపాయల అరవై లక్షల రూపాయలు నిధులు మంజూరు చేయడం జరిగింది. జిల్లా నందలి ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మరియు క్రిస్టియన్ మైనారిటీలు అగ్రవర్ణాల పేదలందరికీ అభివృద్ధిలోకి తీసుకొచ్చేందుకు ప్రభుత్వం కృషి చేస్తుంది. రవాణా శాఖ ప్రజల సౌకర్యార్థం సుఖవంతమైన ప్రయాణం కోసం జిల్లాలో ఇటీవల super luxury express, ultra deluxe నూతన ఆర్టీసీ బస్సులను ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొని రావడం జరిగింది. కాలుష్యాన్ని తగ్గించడంలో భాగంగా మదనపల్లి మరియు తిరుపతి రూట్ నందు కొత్త ఎలక్ట్రిక్ బస్సులు అందుబాటులో ఉన్నాయి. జిల్లాలో ప్రజలందరూ రహదారి భద్రతను తప్పనిసరిగా పాటించి సురక్షితంగా గమ్యాలు చేరుకోవాలని కోరుతున్నాము. రాయచోటి పట్టణ అభివృద్ధి. జిల్లా కేంద్రంగా ఏర్పడిన రాయచోటి పట్టణాన్ని ప్రభుత్వ సహకారంతో అన్ని విధాలా అభివృద్ధి చేయడం కృషి చేస్తున్నాం. రాయచోటిలో చేపట్టిన క్రికెట్ స్టేడియం, శిల్పారామం, నగరవన నిర్మాణ పనులను త్వరితగతిన పూర్తి చేసేందుకు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. జిల్లాలో అన్ని మున్సిపాలిటీల్లో పారిశుద్ధ్య నిర్వహణ, మౌలిక సదుపాయాల కల్పనకు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. జాతీయ ఓటర్ల దినోత్సవం జే దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతానని నిన్ననే మనం జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని జరుపుకున్నాం. జిల్లాలో పద్దెనిమిది సంవత్సరాల పైబడిన యువతి యువకులందరూ కూడా ఓటర్లుగా నమోదై ప్రజాస్వామ్య పరిరక్షణలో భాగస్వామ్యం కావాలని విజ్ఞప్తి చేస్తున్నా. ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలను అర్హులైన వారందరికీ అందేలా మెరుగైన సేవలు అందించడానికి మనందరూ అంకితభావంతో కృషి చేయవలసిన అవసరం ఉంది. ఈ సందర్భంగా మన జిల్లాను అగ్రగామిగా తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుకుంటున్నాను. నూతనంగా ఏర్పడిన మన అన్నమయ్య జిల్లాలో అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు అందించేందుకు సాయశక్తులా కృషి చేస్తున్నటువంటి గౌరవ జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు మరియు గౌరవ జిల్లా మంత్రివర్యులు, గౌరవ ఎంపీ, శాసనసభ్యులు, డిప్యూటీ చైర్మన్, గౌరవ ఎమ్మెల్సీలు, గౌరవ ఎమ్మెల్యేలు మరియు వివిధ శాఖల జిల్లా అధికారులకు, వారి సిబ్బందికి మనస్ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలను తెలియజేస్తున్నాను. శాంతి భద్రతలను నిరంతరం కాపాడుతున్న గౌరవ జిల్లా ఎస్పీ మరియు పోలీస్ సిబ్బందికి, న్యాయ వ్యవస్థ ద్వారా సత్వర న్యాయం అందించడానికి కృషి చేస్తున్న గౌరవ న్యాయమూర్తులకు, ప్రజలకి మరియు ప్రభుత్వానికి మధ్య వారధిలా పనిచేస్తున్నటువంటి మన గౌరవ పాత్రికేయులకు, పథకాల అమలులో జిల్లా యంత్రాంగాన్ని సహకరిస్తున్నటువంటి జిల్లా ప్రజలందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. మన రాజ్యాంగ విలువలను కాపాడుతూ మన జిల్లా, రాష్ట్రం, దేశం యొక్క పురోగతి కోసం ఐక్యంగా పనిచేయాలని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ, ప్రజలందరికీ మరొక్కసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.